పెట్టకూడదు. మనీ ప్లాంట్ ని పొయ్యి దగ్గరలో పెట్టిన ఆ వేడికి అది మాడిపోయి ఎండిపోయే ప్రమాదం ఉంది. అందుకని మనీ ప్లాంట్ విషయంలో ఇలాంటి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. తూర్పు ఈశాన్య భాగంలో మనీ ప్లాంట్ ని ఎట్టి పరిస్థితిలో కూడా పెంచకూడదు. ఆగ్నేయ దిశలో పెంచితేనే అదృష్టం అనేది వస్తుంది. చాలా మంది కూడా మనీ ప్లాంట్ ని గుమ్మానికి ఎదురుగా పెట్టుకోవడం, పక్కకి పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. అలా గుమ్మానికి పక్కన పెట్టుకున్నప్పుడు తూర్పు ఈశాన్య భాగంలో అస్సలు కూడా పెట్టకూడదు. ఇంకా ఉత్తర భాగంలో పెట్టుకోవచ్చు. ఇలాగా మనీ ప్లాంట్ ని ఇంట్లో పెంచుకునేటప్పుడు దానికి మీరు కొన్ని పరిహారాలు అయితే తప్పకుండా చేయాలి. అప్పుడే దాని ఫలితం అనేది మీకు దక్కుతుంది. ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందు నిద్ర లేవాలి. అంటే మనీ ప్లాంట్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉరుకుల పరుగుల జీవితంలో లేటుగా పడుకోవడం వల్ల తొందరగా నిద్ర లేవరు. కానీ మనీ ప్లాంట్ విషయంలో సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేసి గుప్పుడు ఉప్పుని ఒక గ్లాసు నీళ్ళల్లో, గాజు గ్లాసు నీళ్ళల్లో గుప్పుడు ఉప్పుని కలిపి సూర్యకిరణాలు పడేటప్పుడు ఆ మనీ ప్లాంట్ మీద చల్లితే మనకి ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోతాయని చెప్పి వాస్తు శాస్త్రం చెప్తూ ఉంది. చాలా ప్రదేశాలలో మనం తులసి మొక్కని ఎలాగైతే పూజిస్తామో అదే విధంగా మనీ ప్లాంట్ ని కూడా పసుపు కుంకుమలు పెట్టి ఆ ఆకులు అన్నీ కూడా శుభ్రంగా అక్కడ ఎటువంటి దుమ్ము ధూళి చెత్త చెదారం ఏమీ లేకుండా శుభ్రం చేసి ధూపం వంటివి వేస్తూ ఉంటారు. ఎందుకంటే మనీ ప్లాంట్ అంటే లక్ష్మీదేవికి కూడా ఇష్టమని చెప్పి ఈ మనీ ప్లాంట్ కి ఈ విధంగా కొన్ని ప్రాంతాల్లో పూజలు అయితే చేస్తూ ఉంటారు. మనీ ప్లాంట్ ఉన్న ఇంట్లో ఆకులు పసుపు పచ్చ రంగులో ఉండకుండా చూసుకోవాలి. ఎండిపోయిన ఆకులను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. మనీ ప్లాంట్ ని పైకి తీగలాగా అల్లించాలి కానీ కిందకి వదిలేయకూడదు, భూమికి తాకకూడదు. ఒకవేళ ఆ భూమికి మనీ ప్లాంట్ తాకుతూ ఉన్నట్లయితే మాత్రం అది దురదృష్టానికి సంకేతం. అందుకని ఎప్పుడూ కూడా మనీ ప్లాంట్ ని మనం పైకి తీగలాగా అల్లించాలి కానీ అది కిందకి వదిలేయకూడదు. మనీ ప్లాంట్ విషయాల్లో ఇలాంటి కొన్ని కొన్ని తప్పులు చెయ్యకపోవడమే చాలా మంచిది. చాలా మంది ఇలాంటివి తెలియక చాలా బాధపడుతూ ఉంటారు, ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, మనీ ప్లాంట్ ఇంట్లో ఏ దిశలో ఉంచాలో, ఏ విధంగా దాన్ని పెంచాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ పై ఆల్ అని